ఇగో బాబాయ్ ఆనైందా?
బాల లక్ష్మీ నరసింహుడిగా అవతరించిన ఎర్రవరం గ్రామం గొల్లగొట్ట బండసుడికే బాల నరసింహుడాను, వైకుంఠ నివాసుడాను. అరాచకాలు ఎక్కువైతున్నాయి, భక్తులు రారు.
చెప్పాలా స్వామి? మరి ఎందుకు జరుగుతున్నాయి స్వామి?
ఊకోను,
ఆ.
ఎందుకు స్వామి?
హోమం చేయాలి,
హోమం అయ్యగారు
చెప్పు స్వామి. ఆ.
అయ్యగారు
ఆకాశాన్ని అంటే హోమం చేయాలి.
ఆ. చెప్పు స్వామి.
హోమాన్ని ఆపారు, ఊకోను.
ఆ.
వైకుంఠ నివాసుడిని గొల్లగొట్టలో ఎలిసిన
స్వామి
ఆ.
పన్నెండు సిరసల్లా పడిగల కింద నేను ఉగ్ర నరసింహుడాను,
ఆ. ఆ. ఆ.
స్వామి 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 స్వామి
లక్ష్మీ సమేతుడాను, బాల నరసింహుడాను, లోకాలను కదిలించిన ఉగ్ర స్వరూపుడాను. హోమాన్ని చేయకుండా ఎందుకున్నారు మీరు?
చెప్పు స్వామి.
చెప్పు స్వామి, మరి ఎందుకు ఆపుతారు?
ఏమన్నా మా పొరపాట్లు ఉంటే సర్దిద్దుకుంటాం.
మేము చూస్తూనే ఉన్నాం కదా స్వామి, పొరపాట్లు ఉంటే సర్దిద్దుకుంటాం.
చెప్పు చెప్పు స్వామి.
చెప్పు స్వామి, ఇంకా ఏమేమి తప్పులు జరిగింది చెప్పు స్వామి.
మేము మనుషులంగా మాకు తెలియదు స్వామి. స్వామి చెప్పాలి స్వామి.
లక్ష్మీ సమేతుడిగా కళ్యాణ హోమాలు ఎటు పోయినాయి?
ఆ. చేస్తా ఉంటారు కదా స్వామి. మరి తొమ్మిదో తారీఖు నుంచి
నేను వెలిసింది ఏ రోజు?
ఇరవై రెండవ తారీఖు నాడు వెళ్ళారు స్వామి. మరి అది ఎందుకు వెనకేశారు మరి అర్థం కావట్లేదు స్వామి. మరి ఆ.
అవసరంలా చేసినా ఒకటే, చేయపోయినా ఒకటే.
మరి అది నువ్వు వాళ్ళని చూడాలి స్వామి.
నా రోజు విడిచిపెట్టి వేరే రోజు వస్తే
ఆ. మరి అంత ఇట్లా మరి ఏం చేయాలి స్వామి? మరి మీరే చూడాలా వాళ్ళని, మరి ఎందుకు చేస్తారు అనేది.
మీరే చూడాలి కదా.
ఆ, మీరే చెప్పాలా?
చేసేదేదో ఆ రోజే చేయాలి.
ఆ.
ఇన్ని రోజులు ఆగి తూకోను.
ఆ.
మరి ఎట్టా పుట్టినరోజు చేయలేం
ఆకాశాన్ని అంటే హోమాలు జరగాలి.
కాదు.
ఆ.
చెప్పు స్వామి, ఇంకా ఏమన్నా లోపాలుంటే
చెప్పు స్వామి, ఇంకేమైనా తేడాలు ఉంటే చెప్పు స్వామి.
ఇంటింటి నుంచి ఆవు నూనె కేజీ రావాలి.
ఆ. ఆ.
అన్నింటికి హోమం జరగాలి.
ఆ. ఆ.
నా ఉగ్ర రూపం చల్లార్చాలి.
ఆ.
లక్ష్మమ్మను భూమికి దింపాలి.
ఆ. చెప్పాలా స్వామి? తెలియక ఏదైనా పొరపాటు జరిగినాయడా చెప్పాలా స్వామి?
చెప్పాలి స్వామి, మరి అన్నిటికీ మీరే ఉన్నారు. చెప్పాలి స్వామి.
చెప్పు స్వామి, చెప్తానే సరే.
పొరపాట్లు లేనిది, పొరపాట్లు లేదేంది? లేని ఆడ పొరపాట్లు ఉన్నయన్ని కడుపులో దాచుకున్నా, అన్నిటిని చూసుకుంటా.
ఆ.
ఉన్నయన్ని నాకు తెలుసు, జరిగేయన్నీ నాకు తెలుసు.
ఆ. ఆ. చెప్ప
ఎక్కువైతే ఊకోను. నా ఉగ్రరూపం తెలుసుగా, నా ఓపికెంతో, నా కోపం అంతే.
చెప్పాలా స్వామి?
హోమాలు లేనిది ఊకోను. లక్ష్మమ్మ భూమికి రావాలి, నన్ను శాంతంగా పరచాలి. అప్పటిదాకా నా ఉగ్రరూపం కొనసాగదు.
స్వామి మరి ఎన్ని తెలియజేయాలి స్వామి? ఇక్కడ చేసే కార్యకర్తలందరికీ తెలియజేయాలి స్వామి.
చెప్పాలి, మీరు చెప్తేనే స్వామి తెలిసేది. అడగండి అయ్య గారు, మీరు అడగండి, మరి మాకు తెలియవా వీటి గురించి? మీరు తెలియజెప్పండి వాళ్ళకి. స్వామి చెప్పండి, చెప్పండి.
ఆ స్వామి అయ్య అయ్యగారు మాట వింటలేదు అంట చూడు.
ఇక్కడ మన మాట వినేటట్లేదుగా స్వామి.
సర్వ సృష్టి నేలుతున్నా సర్వాధ్యక్షుడాను, ఉగ్ర స్వరూపుడాను, లోకాల నేలు పద్నాలుగు భవనాలకు అధిపతి నేనంటున్నా, లోకాల నేలుతున్నా వైకుంఠ నివాసుడాను, విష్ణు అవతారుడాను, ఉగ్రన్ను సింహుడాను, ప్రహ్లాదుడి కొరకయ్యి భూలోకం వచ్చినాను, హిరణ్యాక్షుని సంహరణం కోసం అవతారం ఎత్తినాను, ఉగ్రన్ను సింహుడాను, వైకుంఠ వాసుడాను, బాలాను సింహుడాను, ప్రపంచం మొత్తంలో పేరుగాంచుతున్నా లక్ష్మీ సమేతుడాను, రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి అమ్మవార్లతో కొలువన్న నేను ఉగ్ర స్వరూపుడనయ్యే ఊకోను.
ఆగురి మాట్లాడకండి, ఉండండి.
నా గురించి తెలుసుగా, తలుచుకుంటే ఏదైనా జాత ఎన్ని రోజులు ఆగదు నాది. ఊకోను, నా గురించి అందరికీ తెలుసు, చెప్పక్కర్లా.
చూడాలి స్వామి, చూడాలి స్వామి.
కమిటీ వాళ్ళకి కూడా తెలియజెప్పండి స్వామి, మీరే వాళ్ళ మనసులో రావాలా మరి.
మీరు తెలంగాణలో కూడా తెలియజెప్పండి, తెలిసేలా చేయాలి.
వాళ్ళు చెప్పేది కావు, మేము చెప్పేది కావుగా.
కమిటీ వాళ్ళ దృష్టికి వచ్చాడు చెప్పండి స్వామి.
వినాలి స్వామి, వాళ్ళు చెప్పిన మాట వినాలి కదా.
ఓ అయ్యగారు కూడా చెప్పిన అంటాడు, వాళ్ళ మాట వింటలేదు అంటారు.
అయ్యగారు చెప్పిన ఎట్లా అంటారు కదా స్వామి.
అయ్యగారు చెప్పినా వినట్లేదంట స్వామి.
అవునా?
మరి వాళ్ళందరితో మాట్లాడించండి
అన్ని తెలిసే చెబుతున్నా, అన్ని తెలిసే చెబుతున్నా, తెలియకేం చెప్పను.
స్వామి. స్వామి స్వామి
లోకాల నేలుతున్నా, లోకాలను రక్షించుట కొరకే అన్ని తెలిసే, జరగబోయేది తెలిసే, జరిగేది తెలిసే, వైకుంఠం నుంచి దిగి పన్నెండు శిరసుల్లా పుట్టలేలిసిన నాకు తెలియంది ఏది గాని జరగక
స్వామి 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 స్వామి.
ఎనికి రండి, సెల్ ఎనికి రండి, నేను పెట్టలేదా?
తప్పదు.
స్వామి. జై నరసింహ, జై నరసింహ, ఆగండి ఆగండి, చెప్పండి.
ఏ ఆగురి. అది ఓకే.
జై బాలయోగి నరసింహ స్వామికి, జై బాలయోగి నరసింహ స్వామికి, జై బాలయోగి నరసింహ స్వామికి, జై బాలయోగి నరసింహ స్వామికి.
ఇదా?